ఈసారి గనక బీజేపీ అధికారంలోకి వస్తే బీజేపీ టార్గెట్ భారత రాజ్యాంగమే, ముఖ్యంగా రిజర్వేషన్లు తీసేస్తుంది అనేటువంటి ఒక భయం, ఆందోళన అంతా కూడా భారతదేశంలో మెజారిటీగా ఉన్నటువంటి దళితుల్లో, మేధావుల్లో ఉంది. నిజమేనా?
100కి 100% తప్పు. ఈసారి కనుక వస్తే కాదు, ఈసారి కూడా మేమే వస్తున్నాం. ఫస్ట్ 273 ఇచ్చిర్రు సార్, సరిపోతలేవు, ఇంకా బాగా పనిచేయండి, ఈ దేశంలో దుర్మార్గం పేరుకపోతుంది, ఇంకా గట్టిగా పనిచేయరు అని 303 ఇచ్చిర్రు. ఈ 10 ఏళ్ళలో మేము చేసిన పని చూసి రేపు 403 ఇస్తారు. మీరే డౌట్ పడాల్సిన అవసరం లేదు. మూడోసారి కూడా మేమే అధికారంలోకి వస్తాం. ఇది రఘునందన్ రావు అతి విశ్వాసంతో చెప్తలేడు. ఈ దేశంలో ఉన్న అన్ని సర్వే సంస్థలు, అన్ని టీవీ ఛానళ్ళు ఒకటే కంటెంట్తో చెప్తున్నాయి. అబ్కి బార్ అంటే 400 పార్ అని చెప్తున్నారు. 400 సీట్లతోటి భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వస్తుంది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా జూన్ 6 లేదా జూన్ 7 నాడు ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఏంటి ఈసారి గెలిస్తే ఇది చెయ్యాలి, ఇది చేయాల్సిందే అని చెప్పి కనీసం మీ పార్టీలోనైనా అంతర్గతంగా మాట్లాడుకొని ఉన్నారా? అసలు ఉంటుందా అట్లా?
భారతీయ జనతా పార్టీ ఒక ఎజెండా, ఒక మేనిఫెస్టో పెట్టి ప్రజల ముందు ఉంచుతుంది. ఆ మేనిఫెస్టోలో మేము చెప్పిన ప్రతి అంశాన్ని పూర్తి చేసేందుకు ప్రయత్నం చేస్తారు. ఆర్టికల్ 370 రద్దు చేస్తామని చెప్పినాం, రద్దు చేసినాం. రామ మందిరం నిర్మాణం చేస్తామని చెప్పినాం, చేసినాం. అందరినీ గౌరవిస్తామని చెప్పినాం. అందుకనే ముస్లిం మహిళలకు కష్టం వస్తుందని ట్రిపుల్ తలాక్ని ఎత్తేసినాం. ఇట్లా ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు చేసినాం తప్ప వ్యక్తిగత స్వార్థం కోసం మూర్ఖత్వంగా ఎక్కడ కూడా పనిచేయలేదు పార్టీ.
దుబ్బాక ఎమ్మెల్యేగా ఓడిపోయినటువంటి మీరు ఇప్పుడు మెదక్ ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. అంటే ఆల్రెడీ ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేసి ఓడిపోయి ఎంపీలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళని స్ఫూర్తి తీసుకొని, అంటే మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని స్ఫూర్తి తీసుకొని ఈసారి మెదక్ నుంచి బరిలోకి దిగుతున్నారా?
సో ఎవరు ఇది లేదు, పార్టీ ఆదేశించింది రఘునందన్ అయితే అక్కడ సూటబుల్ క్యాండిడేట్ పోటీ చేయని చెప్పి పోటీ చేస్తామని. దానికి ఇంకొకరు చెప్పాల్సిన అవసరం ఏమంటే పార్టీ హైకమాండ్ ఏం చెప్తే అది చేస్తాం. పార్టీ నిర్ణయమే తుది నిర్ణయం.